Sathya Sai జిల్లా gorantla మండలం పాలసముద్రంలో ఈరోజు ఐఎంఎఫ్ఎల్ డిపోని ప్రారంభించుకోవడం జరిగింది.
ఏడ తిరగలేను.
గౌరవ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు సత్యమ్మ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ ప్రాంతంలో ఎంప్లాయ్మెంటే కాకుండా మరి ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కొన్ని నియోజకవర్గాల్లో ఏదైతే ఈ ట్రాన్స్పోర్టేషన్కి ఎక్కువ భారం అవుతుందనే ఉద్దేశంతో ఇక్కడ సెంటర్గా ఉంటుందని ఇక్కడ ఈ డిపోని ఏర్పాటు చేయడం జరిగింది. మరి వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అలాగే ఇవాళ రాష్ట్రంలో
సౌండ్ आता है. బరువు ఎక్కువ.
గత ప్రభుత్వంలో సొంత ఆదాయానికి మద్యాన్ని పణంగా పెట్టి ప్రజల ఆరోగ్యాన్ని సర్వనాశనం చేసినటువంటి పరిస్థితి ఉంటే, ఇవాళ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం కూడా ప్రక్షాళన చేసి కొత్త పాలసీ కూడా తీసుకొచ్చి దాని ద్వారా సక్రమంగా నాణ్యమైనటువంటి మద్యాన్ని అందుబాటులో తీసుకొస్తున్నా కాకుండా సరసమైనటువంటి ధరలకు కూడా వాటిని అందించడానికి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు, ముఖ్యంగా ఈ బోర్డర్ జిల్లాలో సత్యసాయి జిల్లా, అనంతపురం పరిసర ప్రాంతాల జిల్లాల నుంచి చాలా ఏదైతే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ గతంలో వచ్చిన దాన్ని కంట్రోల్ చేయగలిగాం. దానివల్ల 30 to 40% ప్రభుత్వానికి ఆదాయం కూడా పెరిగింది. అలాగే ప్రజలకి ఆరోగ్యం కూడా మరి కొంత కాపాడగలుగుతున్నాం. మరి ఈ రకంగా డిపార్ట్మెంట్లో వచ్చే ఆదాయాన్ని ప్రభుత్వానికి ద్వారా ప్రజలకు అందించే కార్యక్రమాలు జరుగుతుంది. వాళ్ళు ఎక్కడికి తప్పించుకోలేరు. నోటీసులు ఇస్తారు, తర్వాత వాళ్ళు ఎక్కడున్నారో తీసుకుంటారు, వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళని తీసుకుంటే మొత్తం ఎవరెవరు దీన్ని అనుకున్నారో, ఎందుకంటే స్వయంగా విజయసాయి రెడ్డి గారు చెప్పారు, దీంట్లో రాజకేశ్ రెడ్డి అనే అతను దీంట్లో పాత్ర వహించాడు, కేసు కిందని అమౌంట్ వసూలు చేశారు, ఆ వసూలు చేసింది సుప్రీంకి ఎవరైతే ఉన్నారో ఆ ప్రభుత్వంలో ఆ సుప్రీంకి వెళ్ళిందని చెప్పి స్వయంగా ఆయన చెప్పారు. మొన్న కూడా మరి పార్లమెంట్ సభ్యులు మన కృష్ణదేవరాయలు గారు కూడా ఢిల్లీ పార్లమెంట్లో మాట్లాడుతూ కూడా జరిగింది. ఢిల్లీ స్కామ్కి మించిన స్కామ్ జరిగింది అనేది ఇవాళ తెలిసినటువంటి జగమెరిగినటువంటి సత్యం. తప్పకుండా ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. ఎందుకంటే 1,00,000 కోట్లు దగ్గర దగ్గర 99 వేల కోట్ల రూపాయల ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్స్ అసలు ఎక్కడ కూడా జరగదు. అలాంటిది క్యాష్ ట్రాన్సాక్షన్స్ చేశారు. మన సాక్షిలో కూడా వాళ్ళు వేశారు, 52% ఇవాళ మన డిజిటల్ పేమెంట్స్ జరుగుతున్నాయి. ఎందుకని ఆ రోజున మరి వైన్ షాపులో డిజిటల్ పేమెంట్స్ చేయలేదు? ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవాళ వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తూ ఉన్నారు. ఎవరు కూడా తప్పించుకోలేరు, మొత్తం కూడా బయటకు వస్తుంది. విచారణ జరుగుతుంది. సిట్ కూడా చాలా సీరియస్గా వర్క్ చేస్తున్నారు. తప్పకుండా ఇలాంటి వాడిని వదలకూడదు. ఇవాళ బట్టకట్టి తిరుగుతున్నాడంటే ఇప్పుడు ఆయన అంటున్నాడు బట్టలు ఓడదీసా బట్టలు, బట్టకట్టి తిరుగుతున్నాడు అంటే దానికి కారణం పోలీసులు. ఆ విషయం గుర్తు తెచ్చుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ నోరుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్లు మాట్లాడి మరి ఆ డిపార్ట్మెంట్లో ఆడవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా అవమానపరిచే విధంగా మాట్లాడినటువంటి వ్యక్తిని ఖచ్చితంగా క్రిమినల్ కేసు పెట్టాలి. ఇవాళ నిజంగా ఒక్క అడుగు కూడా బయటకు వెళ్ళేవాడు కాదు. ఇందాక మేడం గారు చెప్పినట్లుగా పోలీసే లేకపోతే ఒక్క అడుగు ముందుకేయగలరా? ఇవాళ పోలీసులను అడ్డం పెట్టుకుని గతంలో మీరు చేసినటువంటి కార్యక్రమాలు మాకు తెలియదా? మమ్మల్ని అరెస్ట్ చేయలేదా? తప్పుడు కేసులు పెట్టి నన్ను 54 రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టారు, అచ్చెన్నాయుడు గారిని పెట్టారు, చివరికి చంద్రబాబు నాయుడు గారిని కూడా పెట్టినటువంటి విషయాన్ని కూడా పెట్టారు కదా మీ మీద కూడా. ఇట్లా అందరి మీద కేసులు పెట్టి అరెస్టులు చేసినటువంటి పరిస్థితి. ఇవాళ పోలీసుల గురించి మాట్లాడిన దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా క్రిమినల్ కేసు పెట్టాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇదే కాదు, ఇవాళ వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని రెచ్చగొట్టే కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ఎవరైతే మొన్న మంత్రిగా పనిచేసినటువంటి కారుమూరి నాగేశ్వరరావు, ఆయన కార్యకర్తల సమావేశంలో ఏ ఒక్కరిని వదలం, గుంటూరు జిల్లాకి ఆ పక్కంతానేమో ఇళ్లలోంచి రానికుండా వాళ్ళని కొడతాం, గుంటూరు జిల్లా నుంచి యువతల తలకాయలు లేకుండా చేస్తామని మాట్లాడుతుంటే ఏం చేయాలి వీళ్ళని? వాళ్ళు నిజంగా వాళ్ళు మాట్లాడిన మాటకి మేము ఒక్క చిటికేస్తే చాలు, ఒక్క వైఎస్ఆర్ పార్టీ నాయకుడు కూడా రోడ్డు మీద తిరగలేరు. అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తాం. వాళ్ళు అతని మానసిక పరిస్థితి ఒకసారి మనందరూ కూడా గమనించాలి. అలాంటి వ్యక్తులు భయాందోళన సృష్టించి రాష్ట్రాన్ని ఇవాళ భ్రష్టు పట్టించడానికి, ఎందుకంటే ఇలాంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేస్తే ఈ రాష్ట్రానికి ఎవరు రాకూడదు, పెట్టుబడులు రాకూడదు అని చెప్పి దుర్మార్గమైనటువంటి ఆలోచన చేస్తున్నాడు జగన్మోహన్.